వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండల కేంద్రం అంబేద్కర్ సెంటర్ వద్ద ఫిబ్రవరి 7వ తారీఖున హలో మాదిగ చలో హైదరాబాద్ అనే నినాదంతో గోడ పత్రికలు విడుదల చేయడం జరిగింది. కాబట్టి వర్ధన్నపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి మాదిగలు, మాదిగ ఉపకులాలకు మేము పిలుపునిస్తా ఉన్నాం. ఏమని పిలుపునిస్తా ఉన్నామంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నిండు అసెంబ్లీలోనే ఎస్సీ ఏబిసిడి వర్గీకరణకు మేము అనుకూలమని, ఈ యొక్క సుప్రీంకోర్టు ప్రకటించిన గైడ్లైన్స్ మేము పాటిస్తామని, దేశంలో ఎవరు ప్రకటన చేయలేక ముందే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో అసెంబ్లీలో మాట్లాడడం సంతోషమే. అయినప్పటికీ ఇప్పుడు మాట్లాడినప్పటికీ టైం చూస్తున్నప్పుడు కనీసం 6 నెలలుగా వస్తున్నా కానీ ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వానికి మాదిగల పైన కనీసము ప్రేమ చూపెట్టడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఉద్యోగ నియామకాలు ఇవాళ మాదిగలకు ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ కాకుండా ఇవాళ ఉద్యోగ నియామకాలు చేపట్టడము ఎంత దుర్మార్గమైన పరిపాలన ఈ యొక్క రేవంత్ రెడ్డి పరిపాలన మాకు అర్థమవుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క పరిపాలనకు చమరగీతం పాడే విధంగా, ఈ పరిపాలకులకు ఒకసారి మాదిగల పౌరుషం మీద చూపెట్టే విధంగా ఫిబ్రవరి 7వ తారీఖున మాదిగలు మరియు ఉపకులాలు అన్ని గ్రామాల్లో ఉన్న మాదిగలు ఇవాళ డప్పు దండోరలు వేసుకొని వర్ధన్నపేట నియోజకవర్గంలో ఉన్న నా మాదిగ అన్నలారా, అక్కలారా, చెల్లెలారా, తమ్ములారా, నా విద్యార్థిని విద్యార్థులారా, మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు మాదిగ హక్కుల పోరాట సమితి నిర్మాణం ప్రకారము ఇలా మనందరము డప్పు సంకలకేసుకొని మాదిగ నినాదాన్ని హైదరాబాద్లో నిర్వహించే విధంగా, మాదిగ హక్కులు సాధించుకునే విధంగా మనందరము 7వ తారీఖు బయలుదేరాల్సిన అవసరం అందరిపైన గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై అంబేద్కర్, జై కాన్షీరామ్, జై మందకృష్ణ మాదిగ.
ఒకటి మనకొకటి.
ఓ బాజీ, అటు, అటు, అటు.